Welcome to Neti Charitra News channel.
Thank you sir.
Nizamabad జిల్లా కలెక్టర్ శ్రీ వినయ్ కృష్ణారెడ్డి గారు, ఆర్డీఓ గారు, పాత్రికేయులు, డిపో మేనేజర్ ఆర్మూర్, విచ్చేసిన ప్యాసింజర్స్ అందరికీ నమస్కారము. చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హయాం మేరకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏదైతే ఈ ఉచిత మహిళా పథకం స్కీమ్ ప్రారంభించిందో, ఇవాల్టి వరకు చూసినట్లయితే అండి రెండు వందల కోట్ల మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం జరిగింది. ఇవాల్టి వరకు సంవత్సరం దాటి సుమారుగా ఎనిమిది నెలలు దాటుతా ఉంది. సంవత్సరం ఎనిమిది నెలలు దాటిన తర్వాత కూడా ఇవాళ ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అహర్నిశలు ప్రయత్నిస్తా ఉంది. ఈ స్కీమ్ చాలా విజయవంతంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. నిజామాబాద్ జిల్లా చూసినట్లయితే ఐదు కోట్ల యాభై నాలుగు లక్షల మహిళలు ఈ ఉచిత పథకాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. ఇవాల్టి వరకు కూడా రెండు వందల ముప్పై కోట్లు ఆదాయం ఆదా చేయడం జరిగింది. వాళ్ళు మహిళలతో పాటు బాలికలు, తర్వాత విద్యార్థినీలు కూడా ఈ ఉచిత స్కీమ్ ని ఉపయోగిస్తూ ఉన్నారు. సార్, ఇక్కడ ఇవిన్ ఈ ఉచిత పథకం వచ్చిన తర్వాత మేము ఫ్రీ టాయిలెట్స్ కూడా బస్ స్టేషన్స్ లో పెట్టడం జరిగింది. మహిళలకు ఫ్రీ టాయిలెట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఈవెన్ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా పెంచడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఈ స్కీమ్ మొదలైన తర్వాత సుమారుగా నిజామాబాద్ జిల్లాలోనే నూట నలభై ఒక్క కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. ఈ కొత్త బస్సుల ద్వారా ఇంకా మహిళలు కూడా వినియోగిస్తూ ఇవాల్టి వరకు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవడం జరిగింది. సో ఈ స్కీమ్ ని ఇంకా అందరు కూడా, మహిళలతో పాటు అందరు కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా ఆర్టీసీని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాము.
సో మహాలక్ష్మి ప్రోగ్రాము డిజైన్ లోపల కేవలము మీ జర్నీ చేసినప్పుడు అమౌంట్ ప్రభుత్వం భరించడమే కాదు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రివర్యులు కానీ మాట్లాడినప్పుడు మీరు చూసి ఉంటారు. సో ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా ఫస్ట్ మహిళలు బయటకు వస్తారు, బయటకు రావాలి. వచ్చి మీకు ఏదైనా అవసరం ఉంటే ఇమ్మీడియట్గా వెళ్ళి పని చేసుకొని వచ్చేటందుకు అవకాశం, అంటే మీ మూమెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మంచి ఉద్దేశంతో పెట్టారు, అది సక్సెస్ఫుల్గా మనము గత సంవత్సరం ఎనిమిది నెలల నుండి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో దీని ద్వారా మహిళల ఆ ప్రయాణం అనేది పెరిగింది అనేందుకు నిదర్శనం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీరితో మాట్లాడినప్పుడు నిజామాబాద్ రీజియన్ లోపల ఇంతకుముందు రెండు వందల యాభై బస్సులు ఉండేవి. రెండు వందల యాభై బస్సులు ఈ స్కీమ్ ప్రారంభం కాకముందు ఉన్నప్పుడు మహిళలు ప్రయాణం చేసేటోళ్ళు, పురుషులు కూడా ప్రయాణం చేసేటోళ్ళు. సో ఫ్రీగా ఇవ్వకపోతే ఈ రెండు వందల బస్సులు సరిపోయేవి, ఇంతే ప్రయాణం నాగుతుండే. రెగ్యులర్గా జనాభా పెరుగుతుంది కాబట్టి ఐదు పది యాడ్ చేసుకుంటూ పోతారు. కానీ ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆ గణనీయంగా పెరిగే వరకు ఈ బస్సులు సరిపోక రెండు వందల యాభైకి తోడు నూట నలభై ఒకటి ఎక్స్ట్రా కొన్నారు. ఈ రెండు వందల యాభై బస్సులలో ప్రయాణం చేస్తుండ్రు, నూట నలభై ఒక్క బస్సులలో అడిషనల్గా ప్రయాణం చేస్తున్నారు. అంటే ముప్పై శాతం కంటే ఎక్కువ పెరిగింది.
Close up this close up the.
అంటే ఎంత ఫ్రీగా మూమెంట్ అవుతుందో చూడండి. ఒకవేళ మనము రాష్ట్రం లోపల కానీ దేశం లోపల చూస్తే పురుషులు ప్రయాణం ఎక్కువ చేసేవాళ్ళు, మహిళల సంఖ్య తక్కువ ఉండేది. ఇప్పుడు పురుషులతో సమానంగా ఫ్యూచర్ లోపల ఇంకా పెరిగే లాగా తయారైంది. దీనికి మెయిన్ కారణము మహాలక్ష్మి స్కీమ్. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వము ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఈ రెండు వందల కోట్ల ప్రయాణాల మీద, అంటే ఈ రోజుతో రెండు వందల కోట్ల ప్రయాణాలు జరిగినాయి మన రాష్ట్రం లోపల మహిళలకి. సో వీళ్ళందరూ ఉచితంగానే ప్రయాణం చేశారు. ఈ ప్రయాణం చేసినప్పుడు ఆర్టీసీకి నష్టం వస్తుంది కాబట్టి ఫ్రీగా ఇస్తే ప్రభుత్వం ఆర్టీసీకి డబ్బులు ఇస్తుంది. అంటే ప్రభుత్వమే మీ టికెట్ అమౌంట్ పే చేసి ప్రయాణాన్ని ఆర్టీసీ వాళ్ళకి డబ్బులు పే చేసేసి మీకు ఉచితంగా కల్పిస్తుంది. దీని ద్వారా ఒక ఈ స్కీమ్ కిందనే ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తుంది. ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో ఈ సంవత్సరం ఎనిమిది నెలల లోపలనే పేమెంట్ వేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క సంవత్సరం దాదాపు నాలుగు నుండి నాలుగు వేల వరకు, దాదాపు నాలుగు వేల వరకు పేమెంట్ చేసుకుంటూ వెళ్తుంది సంవత్సరానికి. ఫ్యూచర్ లోపల ఇదే ఇంకా నెంబర్ ఆఫ్ బస్సెస్ పెంచుకుంటా వెళ్తే, మహిళల ప్రయాణం పెరుగుతూ వెళ్తే సంవత్సరానికి ఐదు వేల ఆరు వేల కోట్లు కూడా ప్రభుత్వం భరిస్తుంది. కానీ ఇది మహిళల అభ్యున్నతి కోసమని మిగతా అన్ని స్కీమ్స్తో పాటు ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. అందరూ కూడా మహిళలు దీన్ని ఉపయోగించుకొని మీ మీ పనులు ఈజీగా చేసుకొని మీ డెవలప్మెంట్ లోపల మహాలక్ష్మి స్కీమ్ కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thanks for watching. Like, share and subscribe.